Hello friends, welcome to our channel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. చాలా రోజుల తర్వాత మళ్ళీ ఒక హెన్నా వీడియోతో మీతో షేర్ చేసుకోవాలని వచ్చేసాను. ఒకళ్ళు కాదు ఇద్దరు, అంటే ఇద్దరు ఒక్కరోజే అలా హెన్నా పెట్టించుకోవటానికి ప్రిపేర్ అయ్యారు. ఈ హెన్నా స్టెప్ బై స్టెప్ మనం పెట్టడం అన్నది వచ్చిన వాళ్ళకి అలవాటే, రాని వాళ్ళకి కొత్తగా ఉంటుంది. అదొకటి, అది అలా పక్కన పెట్టేస్తాం. అసలు హెన్నా ఎందుకు పెట్టుకోవాలి? మీకు ఎప్పుడైనా ఈ ఆలోచన వచ్చిందా, మనం హెన్నా ఎందుకు పెట్టుకోవాలబ్బా? ఏంటి, రిలాక్సేషన్ కోసమా, లేదు వైట్ హెయిర్ రాకుండా ఉండటానికా, లేదా హెయిర్ ఫాలింగ్ కంట్రోల్ కోసమా? అసలు దేనికి మనం హెన్నా పెట్టుకోవటం? అలానే హెయిర్ మంచి గ్రోత్ ఉండటానికా, ఊడిన వెంట్రుకలు మళ్ళీ రావటానికా, దేనికి మనం హెన్నా పెట్టుకోవాలని అనుకునేది? అలానే డాండ్రఫ్ ఉంటుంది కదా, ఈ డాండ్రఫ్ కంట్రోల్ చేసుకోవటానికి కోసమా? అసలు ఎందుకు మనం హెన్నా పెట్టుకోవాలి? ఇప్పుడు ఈ బౌల్లో ఎంత హెన్నా ఉందో చూసారు కదా, ఎలా ఉన్నది? అలా నీళ్ళ నీళ్ళగా లేదు, అలా అని గట్టిగా కూడా లేదు. అలానే ఇప్పుడు నేను పెడుతున్న ఈ పాపకి హెన్నా ఆల్రెడీ వైట్ హెయిర్ కొంచెం కొంచెం అక్కడక్కడ ఉన్నది. ఈ పాప నా దగ్గర రెగ్యులర్గా హెన్నా పెట్టించుకుంటూనే ఉంటుందండి. ఆ వైట్ హెయిరు గ్రోత్ అంటే పెరిగే వెంట్రుక వైట్ హెయిర్ వస్తుంది. ఆల్రెడీ ఆ హెన్నా పెట్టించుకున్న హెయిర్ ఉంటుంది చూసారా, అది రెడ్గా ఉంటుంది. మరి పెరిగే వెంట్రుక తెల్లగా ఉన్నప్పుడు మళ్ళీ మనం మంత్లీ వన్స్ పెట్టుకోవాలి కదా. సరే, ఆ హెన్నానే ఇందాక నేను అడిగింది అదే, హెన్నా మనం ఎందుకు పెట్టుకోవాలి అన్నది. మరి మీకు ఎవరికైనా ఇప్పటి వాటికి మనం అసలు హెన్నా ఎందుకు పెట్టుకోవాలన్న ఆలోచన ఎవరికైనా వచ్చిందా అన్నది నాకు ఒక చిన్న డౌట్ వచ్చిందండి. ఈ పాపకి హెన్నా పెడుతూ ఉండంగా డౌట్ వచ్చింది. ఆల్రెడీ హెన్నా ఎలా పెట్టాలి, ఎలా పెట్టుకోవాలి, సెల్ఫ్గా ఎలా పెట్టాలి అన్న వీడియోస్ మన ప్లేలిస్ట్లో హెన్నా వీడియోస్ చాలా ఉన్నాయండి. అలానే సెల్ఫ్గా నేను ఎలా పెట్టాను అన్నది కూడా ఒక వీడియో ఉందండి, చూడండి. ఈ వీడియోలో డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. అలానే ఇప్పుడు నేను పాయ ఎమ్మట పాయ తీసి పెడుతున్నాను. మామూలుగా అయితే ఇంట్లో ఏం చేస్తారు, ఎవరి ఇంట్లో వాళ్ళు హెన్నా పెట్టుకోవాలి అంటే కొంచెం అంటే మన జుట్టుకి సరిపడుద్దా లేదా అన్నది కూడా ఆలోచించరండి. ఒక పావు స్పూను, ఒక పావు గిద్ద అంటే నడదే, నేను సరదాగా చెప్తున్నాను, పావు గిద్ద పావు స్పూను అన్నట్టు. కానీ మనకి ఎంత అవసరము, 100 గ్రామ్స్ అలా అవసరం అనుకోండి. మనోళ్ళు ఏం చేస్తారో తెలుసా? ఒక 50 గ్రాములు హెన్నా పౌడర్ని కలుపుతారు. ఇప్పుడు హెన్నా పెట్టుకోవాలి, హెయిర్ ఫాలింగ్ కంట్రోల్ ఉండాలి, డాండ్రఫ్ కంట్రోల్ అవ్వాలి, అలానే హెయిర్ రీగ్రోత్ రావాలి, అలానే మంచి నర్షింగ్గా హెయిర్ పాలే ఉండాలి అన్న ఆలోచన అందరికీ ఉంటుంది. కానీ ఎక్కడ కక్కుర్తి పడతారబ్బా చెప్పండి మీరు? 100 గ్రామ్స్ హెన్నా పౌడరు మన జుట్టుకి పడుతుంది అని అనుకుందాం, కానీ 50 గ్రాముల హెన్నా పౌడరే కలుపుకుంటారు. కానీ నేను మంత్లీ మంత్లీ హెన్నా పెట్టుకుంటున్నానండి, అయినా హెయిర్ ఫాల్ తగ్గటం లేదండి, అర్రే డాండ్రఫ్ అస్సలు కంట్రోల్ కావట్లేదండి, అర్రే కొత్త వెంట్రుక అస్సలు రావటం లేదండి, అసలు జుట్టేంటో పెట్టుకున్నా కూడా ఎండుగడ్డిలాగా ఉంటుందండి, ఇలా అన్నవాళ్లే కానీ అర్రెర్రెర్రే మనం హెన్నా పెట్టుకున్నప్పుడు మొదటి వెంట్రుక నుంచి చివరి వెంట్రుక దాకా ఆ లైన్ అలా నేను ఎలా పాయలు తీసి పెడుతున్నానో చూసారా? ఇలా ఎవరైనా పెట్టుకున్న వాళ్ళు ఉన్నారా? 100 మందిలో ఒక 10 మంది ఇప్పుడు నేను పెట్టిన పద్ధతిలో పెట్టించుకోవటం కానీ పెట్టుకోవటం కానీ చేస్తారు. నా సర్కిల్లో చాలామంది ఉన్నారండి. ఎందుకంటే హెన్నా తీసుకెళ్తారు, పావు కేజీ తీసుకెళ్తారు, అది 3 నెలలు 4 నెలలు వాడతారు. అంటే ఒక్క భాషలో చెప్పాలంటే దేవుడి గుళ్ళోకి వెళ్ళినప్పుడు ప్రసాదం మనకు పెడతారే, అట్లా మన జుట్టుకి మనం ప్రసాదం పెట్టినట్టుగా అలా పెట్టి ఇలా వదిలేస్తాం. కానీ ఒకటండి, కేర్ అన్నది ఎంత ఇంపార్టెంటు తెలుసు కదా. మనిషికి జుట్టు ఎంత అందము, ఆ జుట్టు అదే సామెత ఉంది కదా, జుట్టున్నమ్మ ఏ కుప్పు పెట్టినా అందమే అన్నట్టు. రీసెంట్గానేనండి నేను ఒక హెయిర్ స్టైలు సెల్ఫ్గా హెయిర్ స్టైల్ వేసుకున్నాను అని చెప్పి ఒక వీడియో ఎప్పుడో షేర్ చేశాను కదా. రీసెంట్గా నాకు ఒక కామెంట్ వచ్చిందండి, జుట్టు ఉంటే వేసుకున్నా వేసుకోకపోయినా అందమేనండి అనని. అదేనండి లీవ్ చేసుకుంటామంటామే, అవును కదా. హెయిరు మంచిగా ఉందనుకోండి ఎంత అందంగా ఉంటుంది మనకి మనమే అబ్బా భలే ఉన్నామే అన్న ఫీలింగ్ మనకు అనిపిస్తుంది కదా. మరి ఎందుకండి ఈ జుట్టుకి ఆ ప్రసాదం పెట్టినట్టు పెట్టడం? కొబ్బరి నూనె రాయరు. అమ్మమ్మో కొబ్బరి నూనె రాస్తే డాండ్రఫ్ ఉందండి, ఎక్కువైపోతుందండి, అర్రే కొబ్బరి నూనె రాస్తే మొహం అంతా జిడ్డు జిడ్డుగా ఉంటుందండి అని కొంతమంది రాయరు. కొంతమంది డాండ్రఫ్ ఉంటుందని రాయరు. కొంతమంది ఖర్చు అయిద్దని కూడా రాయని వాళ్ళు ఉంటారండోయ్. ఎప్పుడో తలస్నానం చేసేటప్పుడు అలా అలా కొంచెం ఆ కొబ్బరి నూనె రాసేసి అలా తలస్నానం చేసేవాళ్ళు ఉంటారు. అప్పుడు కూడా ఒక లాజిక్ ఉందండోయ్. కొబ్బరి నూనె ఎక్కువ రాసి తలస్నానం చేసామనుకోండి 2-3 షాంపూలు కాస్త 4 షాంపూ ప్యాకెట్లు పడతాయి అని చెప్పి కొబ్బరి నూనె కూడా అప్పుడు కూడా తక్కువ రాస్తారండి. అందుకని మరి మీ ఇష్టం, మీ కేరు, మీ జుట్టు మీ ఇష్టం. అదేనండి రివర్స్లో చెప్పాను, మీ జుట్టు మీ కేరు. ఇప్పుడు ఆ పక్కనున్న పాప పెట్టించుకుంది, అలానే ఈ పక్కనున్న ఈ మేడం కూడా హెన్నా పెట్టించుకోవటానికి రెడీ అయ్యారు. ఇందాక ఒక హెన్నా బౌల్ చూసారు కదా, స్టీల్ గిన్నెలో కలిపాను. ఇప్పుడు ఈ పాప హెన్నా పెట్టించుకోవటానికి రెడీ అయ్యారు. అంటే ఇప్పుడు హెన్నా పెట్టిన తర్వాత చక్కగా ఏం చెప్పాలబ్బా, హెన్నా క్యాప్ ఎలా వేసానో చూసారు కదా. పెట్టించుకున్న తర్వాత ఒక 45 నిమిషాలు 1 అవర్ ఉండాల్సిందేనండి. ఆ తర్వాత ఆ క్యాప్ తీసి హెన్నా పెట్టుకున్న తర్వాత గంట అట్టి పెట్టుకుని ఆ తర్వాత హెడ్ బాత్ చేసేసేయాలి. ప్లెయిన్ వాటర్తోనే షాంపూ చేయకూడదు. అలానే నెక్స్ట్ ఏం చేయాలి, షాంపూ చేయకుండా ప్లెయిన్ వాటర్తో కడగటం తర్వాత అన్నది చెప్తా. అలానే ఇప్పుడు ఈ పాప హెన్నా పెట్టించుకుంటుంది కదా, ఇక్కడ గమనించండి, చూడండి, హెన్నా పెట్టడం ఒక కళ, అవునా కాదా? అది ఎప్పటికీ ఆ కళ అన్నది తెలుస్తుంది. స్టార్టింగ్ పెట్టేటప్పుడు ఎవరికైనా వస్తుందా? 4 సార్లు పెడితే కానీ ఆ చెయ్యి మెలకువలు తిరుగుతుంది అంటారు. అవునండి, కొత్తగా నేర్చుకుంటున్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళు హెన్నా ఎలా పెట్టాలి ఏంటి అన్నది ముందు ఆ మేడంకి, అదే ముందు ఒక పాపకి పెట్టాను చూసారా, ఆ పాపకు పెట్టడం చూసి గమనించి ఇదిగో ఇప్పుడు ఈ పాప పెట్టడానికి రెడీ అయింది. ఎలా పెట్టింది? మొత్తానికి పర్లేదు కదా, బాగానే పెట్టింది కదా. అంటే కొంచెం నా హెల్ప్తో కొంచెం ఆ పాప ఇద్దరం కలిపి ఈ పాపకి హెన్నా పెట్టేశాం. ఇందాక ఏం చెప్పాను, హెడ్ బాత్ చేసిన తర్వాత ప్లెయిన్ వాటర్తో ఒక 10 గంటల పాటు ఆ జుట్టుని ఆరనిచ్చిన తర్వాత ఆ తర్వాత కొబ్బరి నూనె రాసి నెక్స్ట్ డే హెడ్ బాత్ చేసేసేయాలి. అలానే ఈ పాపకు కూడా ఇదిగో ఈ హెన్నా క్యారీ బ్యాగ్ కవర్ అయినా తొడగచ్చు, లేదా హెన్నా కవర్ అయినా తొడిగేసేయచ్చు. ఎలా ఉంది నేను పెట్టిన ఈ హెన్నా? ఇద్దరికి ఒకేసారి పెట్టేశాను కదా. రేపటి వీడియో ఇద్దరికి ఒకేసారి ఐబ్రోస్ ఒకళ్ళ తర్వాత ఒకళ్ళకి చేశాను. ఎలా చేశాను ఏంటి అన్న ఆ వీడియో షేర్ చేస్తాను మీకు.